ఫ్రెండ్స్, ఇది Telangana socio economic outlook Telugu version అండి. దీనిని Prabhakar Chouti sir తన యొక్క యాప్ అయినటువంటి చౌటీస్ ఎకానమీ అనేటువంటి యాప్లో దీన్ని అందుబాటులో ఉంచడం జరిగింది. తక్కువ ధరలో దీన్ని PDF రూపంలో తన యొక్క యాప్లో అందుబాటులో ఉంచారు. దీనిని మీరు ప్రింట్ తీసుకొని కూడా చదువుకోవచ్చండి. మీరు ట్యాబ్లో కానీ, మొబైల్లో కానీ, లేదంటే సిస్టంలో కానీ మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ దీన్ని మీరు చదువుకోండి. టేబుల్స్ అన్నీ కూడా చేంజ్ చేసి ఇవ్వడం జరిగింది. టేబుల్స్ కానీ గ్రాఫ్స్ కానీ అన్నిటినీ కూడా అవసరమైనటువంటి ప్రతి చోట కూడా దీన్ని చేంజ్ చేసి ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడైనా కావాలంటే దాన్ని స్కిప్ చేసి చదువుకోండి, వీడియోని పాస్ చేసి చదువుకోండి. టేబుల్స్ ఇవన్నీ, పబ్లిక్ ఫైనాన్స్, ఓకేనా. ఇది సార్ యొక్క యాప్లో అయితే మీకు అందుబాటులో అయితే ఉన్నది, కావాలంటే తీసుకోండి. ఓకేనా. ఇది మొత్తం PDF అయితే ఉందండి. Thank you.